హలో అండి, ఎట్లున్నారు? అందరు బాగున్నారా? మా మమ్మీ అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేసింది అనుకుంటుంది మా వాడు. ఇవాళ అయితే నేను వన్ కేజీ చికెన్, తక్కువ ఉల్లిగడ్డలు అంటే రెండే ఆనియన్స్ వాడుతున్నాను. వాటితో ఎట్లా మంచి గ్రేవీ వేసుకోవాలో చెప్తాను చూడండి. ఇది మన ముందుగా రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని అందులో సగము ఆనియన్స్ తీసుకొని నాలుగు పచ్చిమిర్చి, ఒకటే టమాటా వేసిన చూడండి. వీటిని మంచిగా కొద్దిగా ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. తర్వాత దీన్ని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనము ఇందాక కొన్ని ఆనియన్స్ ఉంచుకున్నాం కదా, అవి ఆయిల్ సరిపడంత ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్ వేసుకొని కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు అట్లాగే పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని కడిగి పెట్టుకున్న చికెన్ నీట్గా ఇందులో వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకోండి. తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం చూడండి, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, అది వేసేసి ఒకసారి ఇట్లా మంచిగా కలుపుకోండి. ఇది కూడా కొంచెం ఆయిల్లో ఉడకాలి. ఆయిల్లో ఉడికితే కొంచెం ఏమైనా స్మెల్ ఉంటే పోతుంది. తర్వాత సరిపడంత ఉప్పు, కారం కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని చికెన్ ఉడకడానికి మనము ఎసరు వేసుకుంటున్నాం కదా, కొన్ని వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసిన తర్వాత పది నిమిషాలు మూత పెట్టి తీస్తే చూడండి, మనకు చికెన్ మంచిగా ఉడికిపోయింది విత్ మంచి గ్రేవీ అండి. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం గరం మసాలా కూడా వేసేసిన, కొత్తిమీర పుదీనా వేసేసి ఒక నిమ్మకాయ కూడా పిండేసిన చూడండి, సర్వ్ చేసుకొని వేరే దాంట్లోకి. ఇప్పుడు మనకు వేడి వేడిగా చికెన్ కర్రీ మంచి గ్రేవీతోని రెడీ అయిపోయింది. Thanks for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.